నమస్తే అన్న అందరికీ నమస్కారం కువైట్ లో ఉన్న దినార్ రేటు గురించి ఒక దినారు రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి పదహైదు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల ఎనభై ఏడు ఫిల్స్ అయితే మనం చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల ఎనిమిది వందల డెబ్బై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల ఏడు వందల నలభై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట పది దినార్ల ఆరు వందల పది ఫిల్స్ అయితే మనం జిల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఏడు దినార్ల నాలుగు వందల ఎనభై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట ఎనభై నాలుగు దినార్ల మూడు వందల యాభై ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల అరవై ఎనిమిది దినార్ల ఏడు వందల ఫిల్స్ అయితే మనం జిల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి రెండు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుడికి పదమూడు పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి పదహైదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్